Hello friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నైట్ మొత్తం క్లీన్ చేసుకున్న బౌల్ అన్నీ పక్కన పెట్టానండి. ఫస్ట్ మార్నింగ్ లేవగానే నేను ఎక్కువ శాతం అయితే నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను కిచెన్ అంతా. నాకు మార్నింగ్ లేవగానే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇలా బౌల్ నేను పక్కన పెట్టిన తర్వాత వర్షిత్కి వచ్చేసి నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఈరోజు లంచ్ బాక్స్లోకి వచ్చేసి బెండకాయ చారు చేద్దాం అనుకుంటున్నాను. వర్షిత్ వచ్చేసి 2 డేస్ నుంచి అడుగుతున్నాడు, అందుకే నేను ఈ రెసిపీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది తొందరగా అవుతుంది కదా అని. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టానండి. ఒక స్టవ్ మీద వచ్చేసి వర్షిత్కి నేను రైస్ పెట్టాను. నేను రైస్ వచ్చేసి దాదాపు అరగంట ముందు నానబెడతాను ఎక్కువ శాతం. మార్నింగ్ లేవగానే ఫస్ట్ రైస్ నానబెట్టి మిగతా పనులన్నీ చేసుకుంటానండి. అలాగే ఇంకో సైడ్ వచ్చేసి వర్షిత్ కోసం నేను వేడి నీళ్ళు కూడా పెట్టాను. మామూలుగా వేడి చేస్తాను, బాగా ఏమి వేడి చేయను, ఇది సమ్మర్ కదా. అలాగే ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసిన వాటర్లో మనం వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవడం వల్ల వీటిపైన ఉన్న డస్ట్ అలాగే చిన్న చిన్నగా ఏమైనా క్రిములు కూడా ఉంటే వెళ్ళిపోతాయండి. నేను వెజిటేబుల్స్ అయితే ఎప్పుడూ ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలాగే ఇప్పుడు నేను కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఫస్ట్ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఇది మార్నింగ్ కాబట్టి నాకు చాలా హడావిడిగా ఉంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను వర్షిత్ కోసం వచ్చేసి. అలాగే బెండకాయ ముక్కలు అన్నిటిని కూడా ఇలా నార్మల్గా కట్ చేశానండి. ఇది పులుసులోకి కాబట్టి కొంచెం మామూలు సైజులో ఉంటేనే బాగుంటుంది. మనం ఫ్రైలలోకి అయితే చిన్నగా చాప్ చేసుకుంటాం కదా, అలా చాప్ చేయలేదు. నేను బెండకాయ ముక్కలు కట్ చేసే అంతలోపు వాటర్ కూడా వేడెక్కాయి. ఇప్పుడు నేను వర్షిత్కి ఈ వాటర్ వేసి పోసి వచ్చాను, స్నానం చేస్తాడు నేను వంట ప్రిపేర్ చేసే అంతలోపు. అలాగే రైస్ కూడా ఉడుకుతుంది చూడండి. నేను బెండకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి ముందుగా. చింతపండు కూడా నానబెట్టాను అరగంట ముందే. ఇప్పుడు ఫస్ట్ నేను కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద వచ్చేసి గిన్నె కూడా పెట్టానండి. పులుసులోకి ఇలాంటి గిన్నె అయితే బాగుంటుంది. నేను అందుకే పులుసులు ఎక్కువ శాతం ఇలాంటి గిన్నెలలో చేస్తానండి. గిన్నె వేడెక్కాక ఇందులో ఆయిల్ కూడా వేశాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో జీలకర్ర ఆవాలు వేశాను, పోపు దినుసులు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేశానండి. ఇవి నేను ఫ్రై అవ్వడానికి మూత పెట్టాను. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేశాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి మనం ఒకసారి బాగా కలుపుకుంటే తొందరగానే ఫ్రై అవుతాయండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇది మనం పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి నేను కర్రీకి సరిపడా పసుపు కూడా వేశానండి.
అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, కాడలు వేశాను. మనం పులుసు కాబట్టి కాడలు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. నేను పులుసులోకి అన్నిట్లోకి కాడలు వేస్తాను ఎక్కువ శాతం అయితే. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇలా బెండకాయ ముక్కలు వేసి మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి ఈ బెండకాయ ముక్కల్ని. చూడండి, నేను మూత పెట్టి కొన్ని వాటర్ కూడా వేశాను. ఇలా మనం వాటర్ వేసుకోవడం వల్ల కింద కర్రీ అనేది మాడిపోకుండా ఉంటుంది. లోపల మనం ఏ వెజిటేబుల్స్ వేసుకున్నా బాగా ఉడుకుతాయండి. చూడండి, మన బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి నేను చింతపులుసు కూడా యాడ్ చేస్తున్నానండి. నేను చింతపులుసు వచ్చేసి ఇలా చేత్తోనే వడకడతాను ఎక్కువ శాతం అయితే. నాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. ఇది వచ్చేసి పాత చింతపండు అండి. బెండకాయ పులుసులోకి పాత చింతపండే బాగుంటుంది. అలాగే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేశాను ఈ బెండకాయ పులుసులో. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో వచ్చేసి నేను కొద్దిగా కారపొడి, అలాగే కొద్దిగా సాల్ట్, కర్రీ మొత్తానికి సరిపడా కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేశానండి. కొద్దిగా నేను జీలకర్ర మెంతి పొడి కూడా వేశాను. అది వీడియో క్లిప్ మిస్ అయిందండి, సారీ. ఎందుకు జీలకర్ర మెంతి పొడి వేశానంటే పులుసుల్లోకి కొద్దిగా జీలకర్ర మెంతి పొడి వేస్తే చాలా బాగుంటుంది. నేనైతే దాదాపుగా వేస్తాను పులుసుల్లోకి. ఇలా ఒకసారి కలిపి మూత పెట్టాను. చూడండి, మన బెండకాయ పులుసు కూడా మరగడం స్టార్ట్ అయింది. మనం బెండకాయల్ని ఫ్రై చేసుకున్నాం కదా, తొందరగానే ఉడుకుతాయండి బెండకాయ ముక్కలు. నేను ఇలా పూర్తిగా మూత పెట్టలేదు, ఎందుకంటే పూర్తిగా మూత పెడితే పైకి పొంగుతుంది. బెండకాయ పులుసు మరిగేంతలోపు ఇప్పుడు నేను వర్షిత్కి వచ్చేసి నేను అన్నం కూడా రెడీ అయిందండి. దీన్ని ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనం అన్నం కూడా చల్లార్చుకోవాలి. సమ్మర్లో వచ్చేసి మనం పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇలా అన్నం చల్లార్చి పెట్టుకోండి, రైస్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. నేనైతే మా పిల్లల కోసం ఇలా చేస్తానండి. నేను రైస్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని చల్లార్చాను బాగా. చూడండి, రైస్ కూడా చల్లారింది. దీన్ని వచ్చేసి ఇప్పుడు నేను లంచ్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. నేను రైస్ వేరే పెడతాను, కర్రీ వేరే పెడతాను వర్షిత్ కోసం. వర్షిత్ వచ్చేసి స్కూల్లో కలుపుకుంటాడండి. మామూలు ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు మాత్రమే బౌల్లో పెడతాను డైరెక్ట్గా, ఎందుకంటే ఖరాబ్ అవుతుంది, మెత్తగా అవుతుంది. అందుకే నేను వేరు వేరుగా పెడతానండి. ఇప్పుడు స్నాక్స్ వచ్చేసి నేను సాల్ట్ బిస్కెట్లు అలాగే క్రీమ్ బిస్కెట్స్ కూడా పెట్టానండి. ఎందుకంటే నేను స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదు వర్షిత్కి ఈ మధ్యలో. చేద్దామని అనుకుంటున్నాను, కాకపోతే పని కావడం లేదండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత నేను లంచ్ బాక్స్ బ్యాగ్లోకి సర్దాను ఇవన్నీ. నేను టిఫిన్ వచ్చేసి వర్షిత్కి దోశ చేశాను. అది నేను స్కూల్ బ్యాగ్లో పెట్టాను, ఇంటర్వెల్లో తింటాడు, అందుకే బ్యాగ్లో పెట్టుకున్నాడండి. పులుసు పూర్తిగా మరగలేదు, బాగా మరుగుతుంది చూడండి.
పులుసు కూడా పూర్తిగా మరిగింది. నేను వచ్చేసి కింద పెట్టాను.
అలాగే నేను ఇప్పుడు వచ్చేసి అప్పడాలకి కావాల్సిన కవర్ కూడా ఇలా రెడీ చేసుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న ఒక పెద్ద కవర్ కట్ చేస్తున్నాను. ఈ కవర్ పైన మనకు అప్పడాలు అనేవి చాలా బాగా వస్తాయి. నేను పోయినసారి కవర్లు తీసుకొచ్చానండి, కాకపోతే అవి చాలా తొందరగానే ఖరాబ్ అయ్యాయి. అందుకే నేను ఈసారి వచ్చేసి కవర్లు ఏమీ తేకుండా నా దగ్గర ఉన్న కవర్లతోనే ఇలా అప్పడాలు పెట్టుకోవడానికి ఫస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. మనం అప్పడాలు పెట్టుకోవడానికి కవర్లు అనేవి చాలా పల్చగా ఉండాలి, అప్పుడే మనకు అప్పడాలు తొందరగా ఎండి పైకి లేస్తాయి. అందుకే నేను ఇలా కట్ చేస్తున్నానండి. చూడండి, మొత్తం ఇలా కట్ చేశాను.
అలాగే వర్షిత్ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వచ్చేసి ఈరోజు అప్పడాలు చేద్దాం అనుకుంటున్నాను. నేను ఈరోజు వచ్చేసి రవ్వ అప్పడాలు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా ఎంత క్వాంటిటీ తీసుకోవాలో నేను కరెక్ట్గా బౌళ్ళలో చూపిస్తున్నాను. చాలామంది నన్ను మెజర్మెంట్స్ అడుగుతారు కదా, అందు గురించి వచ్చేసి నేను అన్ని బౌళ్ళల్లో తీసి పెట్టుకున్నానండి. రవ్వ అప్పడాలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా తొందరగా చేసుకోవచ్చు ఏ రెసిపీస్ అయినా కూడా. దీనికి కావాల్సినవి ఒక గ్లాసు ఉప్మా రవ్వ, అలాగే అరకప్పు నువ్వులు, కొద్దిగా వాము, ఇందులోకి సరిపడా సాల్ట్ తీసుకున్నానండి. ఇవి మన రవ్వ అప్పడాలకి కావాల్సిన ఐటమ్స్. ఫస్ట్ వచ్చేసి నేను ఒక గిన్నెలో రవ్వ వేస్తున్నాను. అలాగే ఇందులోనే నువ్వులు కూడా వేసానండి. అలాగే కొద్దిగా వాము టేస్టీ కోసం, సాల్ట్ కూడా ఇందులో వేసాను. ఇలా వేసిన తర్వాత మనం వచ్చేసి ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్లో వాటర్ తీసుకోవాలండి. మనం ఫస్ట్ గ్లాస్తోని రవ్వ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తో ఇప్పుడు నేను వాటర్ తీసుకుంటున్నానండి. ఈరోజు నేను వాటర్ వచ్చేసి ఒక్క గ్లాస్ రవ్వకి 6 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్స్ అండి. అలా అయితేనే మనకు అప్పడాలు చాలా బాగా వస్తాయి. మీరు ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే లేకుంటే 7 గ్లాసులు కూడా తీసుకోవచ్చు. కాకపోతే 6 గ్లాసులు తీసుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా వస్తాయి మన రవ్వ అప్పడాలు. 6 గ్లాసుల వాటర్ నేను మొత్తం ఇందులో వేశాను. ఇలా వేసి మనం ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. ఫస్ట్ మనం ఇలా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, చాలా తొందరగా మనం దీన్ని ఉడకబెట్టుకోవచ్చు. మనకు ఉండలు కట్టకుండా కూడా ఉంటుంది. ఇలా ఫస్టే వాటర్ పోసి కలిపి పెట్టుకుంటే చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాను. దీన్ని వచ్చేసి ఇప్పుడు నేను స్టవ్ మీద పెడుతున్నానండి. చూడండి, ఇలా స్టవ్ మీద పెట్టాక కూడా దీన్ని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం కింద రవ్వ ఉంది కదా, అది గడ్డలాగా అవుతుంది. అందుకే మనం ఇలా కలిపామనుకోండి చాలా బాగా ఉడుకుతుంది రవ్వ.
ఇప్పుడు నీళ్ళలాగా కనిపిస్తుంది కదా, కొద్దిగా మనకు రవ్వ అనేది వేడెక్కగానే చిక్కగా అవుతుందండి. అందుకే మనం ఇలా కలుపుతూనే ఉండాలి ఈ రవ్వ మిశ్రమాన్ని మొత్తాన్ని. నేను నువ్వులు వచ్చేసి ఎక్కువ వేశాను, నాకు ఇలా చాలా ఇష్టం అప్పడాలలో ఎక్కువగా ఉంటే, అందుకే ఇలా వేశానండి. చూడండి, మనకు రవ్వ ఉడకడం స్టార్ట్ అయింది. కొంచెం దగ్గరికి చిక్కగా అయినట్టు కనిపిస్తుంది కదా, అందుకే ఇలా కలుపుతూ ఉండాలి. ఉండలు బాగా కట్టకుండా మనం బాగా కలుపుకోవాలి. చూడండి, రవ్వ మిశ్రమాన్ని ఇలా కలుపుతూనే ఉన్నాను నేను. ఇది 5 నిమిషాలలో రెడీ అయిపోతుందండి మనకు దాదాపుగా 5-10 నిమిషాలలో. చూడండి, రవ్వ కూడా దాదాపుగా చాలా వరకు ఉడికింది. ఇలా కొంచెం మనకు దగ్గరికి వస్తే సరిపోతుంది, మరీ దగ్గరికి రానవసరం లేదు. దీన్ని ఇప్పుడు నేను చల్లారుస్తున్నానండి మన రవ్వ అప్పడాలు పెట్టుకోవడానికి. ఇది చల్లారడానికి కాకపోతే టైం అనేది చాలా ఎక్కువ పడుతుంది. మనం ప్రిపేర్ చేసుకోవడం తొందరగా కానీ చల్లారడానికి టైం పడుతుంది. మనం ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే రవ్వ అప్పడాలు పెట్టుకోవాలండి, అప్పుడే మనకు చాలా బాగా వస్తాయి. నేను ఇప్పుడు వచ్చేసి మేడ మీదికి తీసుకెళ్ళాను, మా బిల్డింగ్ పైన పెడుతున్నాను అప్పడాలు. చూడండి, ఇలా బిల్డింగ్ పైన వచ్చేసి నేను కవర్లు పెట్టి ఉంచాను. అలాగే లవిత్కు ఎగ్జామ్స్ అయిపోయాయని 2 డేస్ హాలిడేస్ ఇచ్చారు. లవిత్ వచ్చేసి నాకు చాలా హెల్ప్ చేశాడు. నేను కింద నుంచి ఈ గిన్నె తీసుకొస్తే లవిత్ వచ్చేసి కవర్లు కూడా తీసుకొచ్చాడు. చూడండి, ఎండలో వచ్చేసి నాతో ఉంటున్నాడు, అందుకే టవల్ కప్పుకోమన్నాను. నేను ఇప్పుడు వచ్చేసి రవ్వ అప్పడాలు పెడుతున్నానండి. మనం చాలా తొందరగా అయిపోతాయి, కాకపోతే ఇవి పెట్టుకునుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఇంకా కొన్ని పెడదాం అనుకుంటున్నాను. ఇవి కొన్నే అండి, కవర్లు లేక కొన్ని మాత్రమే పెట్టాను.
చూడండి, నేను రవ్వ అప్పడాలను వచ్చేసి సాయంత్రం దాకా ఎండబెట్టుకున్నాను. చాలా తొందరగానే ఎండుతాయండి. ఇలా ఎండిన తర్వాత నేను వీటిని వచ్చేసి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. మా పిల్లలిద్దరూ చాలా హెల్ప్ చేశారు వీటిని తీయడంలో. అలాగే ఇప్పుడు నేను ఆయిల్లో వీటిని ఫ్రై చేస్తున్నానండి. ఇవి చాలా తొందరగానే ఫ్రై అవుతాయి. మనకు రవ్వ అప్పడాలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి కొంచెం రెడ్ కలర్లో వస్తాయి, వైట్గా ఉండవు. చాలా బాగుంటాయి టేస్ట్. కాకపోతే రవ్వ అప్పడాలను కొన్నింటిని నేను ఫ్రై చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటి కలర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. కాకపోతే ఇవి వచ్చేసి చాలా crispy గా మరియు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి మనం సమ్మర్లో పెట్టుకుంటే చాలా రోజుల దాకా నిల్వ ఉంటాయి ఈ రవ్వ అప్పడాలు. మీకు ఈ రెసిపీ తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి.
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.